దేశంలో ఎక్కడా లేని విధంగా పట్టణాభివృద్ధి, టౌన్ ప్లానింగ్ విభాగాల్లో నూతన సంస్కరణలను రాష్ట్రంలో అమలు చేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో జిల్లా collector Anand, S P Krishnakanth, municipal commissioner Suryateja, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, జిల్లా రిజిస్ట్రార్ బాలాంజనేయులు తదితరులతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ వివిధ రాష్ట్రాల్లో టౌన్ ప్లానింగ్ విభాగాల్లో అనుసరిస్తున్న పద్ధతులను పరిశీలించి రాష్ట్రంలో సంస్కరణలను చేపట్టామన్నారు. దాదాపుగా పద్దెనిమిది అంశాలలో మార్పులు చేసి ప్రజలకు అనుకూలంగా సులభతరం చేశామన్నారు. ఇంటి నిర్మాణదారులు అలాగే లేఅవుట్ నిర్వాహకులు అత్యంత సులువుగా మున్సిపల్ అనుమతులు పొందేలా తయారు చేశామన్నారు. దానితో రియల్టర్లు, బిల్డర్లు, అపార్ట్మెంట్ నిర్మాణదారులు హర్షం వ్యక్తం చేశారన్నారు. అదేవిధంగా నెల్లూరు నగరపాలక సంస్థలో వివిధ రకాల అనుమతుల కోసం పెండింగ్లో ఉన్న పదకొండు మంది దరఖాస్తుదారులను సమావేశానికి పిలిపించి పరిష్కరించే ప్రయత్నం చేశారు. వాటిలో ఏడు దరఖాస్తులను రెండు రోజుల్లోగా పరిష్కరించే విధంగా అధికారులకు సూచనలు జారీ చేశారు. కొన్ని అంశాలకు సంబంధించి విజయవాడలోని పురపాలక శాఖ సెక్రటరీ, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్లతో నేరుగా ఫోన్ ద్వారా మాట్లాడి అనుమానాలను నివృత్తి చేయించారు. మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖలో తీసుకువచ్చిన సంస్కరణలను అమలు చేసే దశలో నెల్లూరు నగరపాలక సంస్థ ముందుండాలని ఈ సందర్భంగా అధికారులకు సూచించారు. అనధికార లేఅవుట్లలో ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. ఎవరి మీద ఎటువంటి కక్ష సాధించాలనే ఉద్దేశం తమకు లేదన్నారు. లేఅవుట్ యజమానులు, వ్యాపారులు అన్ని అనుమతులు తీసుకుంటే పన్నులు, జీఎస్టీ తదితరాల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఖజానా రాకుండా అది అడ్డదారులలో పోతుంది. అంటే నలభై అడుగుల రోడ్డు వేయాల్సింది ముప్పై అడుగుల రోడ్డు వేస్తున్నారు. పర్మిషన్ తీసుకోవటంలో మనీ అడ్డదారిలో పోతుంది. స్టేట్స్లో థర్టీ ఫీట్ ఉంది, మన రాష్ట్రంలో నలభై అడుగులు వదలాలి లేఅవుట్, దాన్ని థర్టీ ఫీట్ చేసాం. అంటే మెజారిటీ ఈరోజు నెల్లూరులో వేసిన థర్టీ ఫీట్ వేస్తున్నారు. థర్టీ ఫీట్ వేసి ప్లాట్లు అమ్మేశారు, పర్మిషన్ రాలా. స్థలం కొన్న వాళ్ళు బిల్డింగ్ కట్టడానికి అప్లై చేస్తే అప్రూవల్ మున్సిపాలిటీ వాళ్ళు ఇవ్వటంలా, అథారిటీ వాళ్ళు ఇవ్వటంలా. ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత దాన్ని ముప్పై అడుగులకే మార్చాం. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో ముప్పై అడుగులే ఉంది. అయితే బిల్డింగు హైట్ ఎక్కువ కట్టాలి అంటే దాని రూల్స్ ప్రకారం అరవై అడుగులు, యాభై అడుగులు, వంద అడుగులు అది వదలాల్సిందే, అది తప్పదు. అలాంటి రిఫార్మ్స్ చాలా చేసాం, దాదాపు పద్దెనిమిది చేసాం. దానివల్ల ఈరోజు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో మున్సిపల్ కార్పొరేషన్లో ఎవరికైతే కొర్రీస్ వేసి ఉండారో అది సహజం. ఆ కొర్రీస్ వేసిన వాళ్ళు ఇంకా క్లియర్ కాల, అంటే వాళ్ళు వాటికి అప్లై చేయలే. ఎందుకు అప్లై చేయలేదు రమ్మని యాక్చువల్గా అడగటం జరిగింది. దాని మీద ఇవాళ పదకొండు మంది వచ్చారు, వాళ్ళందరితో డిస్కస్ చేసాం. వీళ్ళలో మార్టిగేజ్ రిలీజ్ చేయాల్సింది ఒకటి ఉంటే రేపు మార్నింగ్ మార్టిగేజ్ రిలీజ్ చేస్తున్నారు రిలీజ్ చేస్తున్నారు ఒక ముగ్గురికి వచ్చి యాక్చువల్గా ఏంటంటే టీడీఆర్ బాండ్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ టీడీఆర్ బాండ్స్ ముగ్గురిది కూడా రేపు క్లియర్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఒక టీడీఆర్ది అయితే రేపు వెరిఫై చేసి క్లియర్ చేస్తా ఉన్నారు. చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూస్ దానికి యాక్చువల్గా అప్లై చేస్తే ఆ ప్రాసెస్ ఇక్కడే ఫైల్ పెట్టుకొని ఉన్నారు. దాన్ని వెంటనే టౌన్ ప్లాన్ డైరెక్టర్కి రేపు మార్నింగ్ పంపిస్తా ఉన్నారు. ఈ విధంగా యాక్చువల్గా ఈ పదకొండు కేసుల గురించి స్టడీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రెండు మూడు రోజులు క్లియర్ అవుతాయి. అయితే ఒక లేఅవుట్కి సంబంధించి ఒక లేఅవుట్కి సంబంధించి అనాథరైజ్డ్ లేఅవుట్ దాంట్లో కొన్ని ప్లాట్లు అమ్మేశారు. గుడపల్లిపాడు దగ్గర కొన్ని ప్లాట్లు అమ్మేశారు, బిల్డింగ్లు కూడా కట్టారు. బిల్డింగ్లు పర్మిషన్ అప్లై చేస్తే రావటం వల్ల వాళ్ళందరూ వచ్చారు, ఒక పది మంది వచ్చారు. అయితే అటువంటి వాటికి ఏం చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని, డిస్టిక్ రెవెన్యూ వాళ్ళని, అదేవిధంగా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్ని, డిస్టిక్ రిజిస్ట్రార్ని వీళ్ళందరినీ కూడా పిలవటం జరిగింది. ఎస్పీ గారిని పిలిచాం. ఇంటర్న్ అంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి డిస్కస్ చేస్తే ఎలా ఉంటుంది అంటే సొల్యూషన్స్ వస్తాయనే ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచాను. అదేవిధంగా secretary of municipal administration conference తీసుకున్నాం. టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఉజ్జలత కూడా కాన్ఫరెన్స్ తీసుకున్నాం. వాళ్ళందరితో అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ఎవరైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో ఆ లేఅవుట్స్ని తీసేయమని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు థర్టీ ఫీట్ చేసాం, నలభై అడుగుల నుంచి ముప్పై అడుగులు చేసాం. వాళ్ళు చక్కగా వచ్చి పర్మిషన్ తీసుకోవచ్చు. ఇంకా కూడా పర్మిషన్ తీసుకోవాలంటే వాటన్నిటి పగలగొట్టుకున్నా. నేను రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, చాలా లిబరలైజ్ చేసాం. ఆ లిబరలైజ్ ప్రకారం వాటిలన్నిటి అప్రూవల్ తీసుకోండి. మీరు ఆ నామ్స్ ప్రకారం అప్లై చేస్తే రెండు రోజులు మీకు పర్మిషన్ వస్తుంది. రెండే రెండు రోజులు. ఈరోజు మినిస్టర్గా నా ఛాంబర్లో కూడా విజయవాడలో కొంతమందిని పెట్టి రోజు ఫోన్లు చేయిస్తున్నా. డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కూడా పది మందిని పెట్టి రోజు ఫోన్ చేయిస్తున్నారు. అది షార్ట్ ఫాల్స్ వాళ్ళకి. ఈ స్టేట్లో నాలుగు రీజన్స్ ఉన్నాయి. నాలుగు రీజన్స్లో ఉండేవాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు. కమిషనర్ గారు కూడా ఒక ఐదు మందిని పెట్టుకొని అటు అర్బన్ అథారిటీ కావచ్చు, మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ కావచ్చు, నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, పద్దెనిమిది లిబరల్ చేసాం, పద్దెనిమిది పాయింట్లలో అవన్నీ స్టడీ చేసుకోండి. లేఅవుట్కి అప్లై చేసే లైసెన్స్ సర్వేర్లు కావచ్చు, ఇంజనీర్లు కూడా అవన్నీ స్టడీ చేయండి.
దాని ప్రకారం అవన్నీ క్లియర్ చేసి ఇబ్బంది పడకుండా చేయండి. అనాథరైజ్డ్గా చేయొద్దు, అనాథరైజ్డ్ లేఅవుట్స్ కొనొద్దు. ఎక్కడైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో వాటన్నిటికి మళ్ళీ బోర్డులు పెట్టమన్నా. ఈ మధ్య పెట్టారు, కొంత అవేర్నెస్ వచ్చింది. దాన్ని ఇంకా కూడా పెట్ట ఎవరి మీద గడిచి కాదండి, చక్కగా ప్రతి ఒక్కరు లేఅవుట్లు చేయాలా, వ్యాపారాలు చేయాలి, వాళ్ళు సంపాదించుకోవాలి. ఆ లేఅవుట్స్లో ప్రజలు సైట్స్ కొనుక్కోవాలి, బిల్డింగ్లు కట్టాలి. వాళ్ళు బిల్డింగ్లు కడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. వాళ్ళు బిల్డింగ్కి అప్లై చేస్తే ట్యాక్స్ ట్యాక్స్ కొంత అమౌంట్ వస్తుంది మున్సిపాలిటీకి, అర్బన్ అథారిటీకి వస్తుంది. తర్వాత బిల్డింగ్ కడితే బిల్డింగ్ మెటీరియల్లో జిఎస్టీ వస్తుంది, దాని మీద రాష్ట్ర ప్రభుత్వానికి కొంత షేర్ వస్తుంది. కాబట్టి మీరు బిల్డింగ్లు కట్టాలా, చక్కగా లేఅవుట్లు వేయాలి, మీరు కూడా సంపాదించుకోవాలి. అదేవిధంగా ఖజానాకు కూడా కొంత అమౌంట్ వస్తే మళ్ళీ మున్సిపాలిటీస్ని డెవలప్ చేయడానికి ఉంటుంది. ఇదంతా ఒక సదుద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి బిల్డర్స్ కానీ లేఅవుట్స్ వేసేవాడు కానీ.